నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మనము దేవునిని గూర్చి మాట్లాడవలసిన మాట ఏమిటంటే, ఆయన నమ్ముకునదగిన సహాయకుడు, దేవుడే మనకి ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు, దేవుడే మనకి కోటగా ఉన్నాడు. ఆ దేవుడే మనకొస్తున్న అపాయములన్నిటిలో నుంచి కూడా విడిపిస్తున్నాడు. ఆ దేవుడే మనకొస్తున్న అపాయములన్నిటిలో కూడా తప్పిస్తున్నాడు. ఆ దేవుడే మనకొస్తున్న అపాయములన్నిటిలో కూడా కాపాడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమందు అపాయం అనేది నీ యొద్దకు రాదు అని దేవుడు మనతో వాగ్దానం చేస్తూ మనల్ని బలపరుస్తున్నాడు. అదే 91వ కీర్తన 10వ వాక్యాన్ని చదువుకుందాం.
అపాయమేమీ రాదు.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఏ తెగులు నీ
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు కూడా నీ గుడారానికి సమీపించదు. అపాయము మన యొద్దకు రానప్పుడు, అపాయము మన యొద్దకు సమీపించినప్పుడు ఏ తెగులు కూడా మన గుడారానికి సమీపించదు. ఏ తెగులు కూడా మన దరిదాపుల్లోనికి రానే రాదు అని దేవుని లేఖనాల ప్రకారంగా ప్రభు మనకి జ్ఞాపం చేస్తున్నాడు. ఎందుకు దేవుని యొక్క మహాకృప మనకు తోడై ఉండుట ద్వారా అపాయం అనేది మన యొద్దకు రాకుండా ఉంటుంది అంటే 11, 12 వాక్యాలు.
నీ మార్గములన్నిటిలో
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నీ మార్గములో నీకు అపాయము రాకుండా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. తన దూతకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నీ వెలుచున్నటువంటి మార్గంలో నీ గుడారానికి, నీ కుటుంబానికి అపాయం అనేది రాకుండా దేవుడు కాపాడటానికి, విడిపించడానికి, తప్పించడానికి, రక్షించడానికి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఏ విధమైన స్థితిగతుల్లోనైనా, ఎలాంటి ఒడిదుడుకుల మధ్య మనం ఉన్నప్పటికీ కూడా అపాయం అనేది మన యొద్దకు రాకుండా దేవుడు తన కృప కలిగిన హస్తాలతో మనల్ని కాపాడుచున్నటువంటి తండ్రిగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. 121వ కీర్తన, 121వ కీర్తనలో 7వ వాక్యాన్ని చదువుకుందాం.
ఏ అపాయము రాకుండా
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఏ అపాయము రాకుండా, అపాయము అనేటువంటిది మన యొద్దకు రాకుండా, ఎలాంటి అపాయము కూడా, అది చిన్న అపాయమైనా పెద్ద అపాయమైనా, చిన్న ప్రమాదమైనా పెద్ద ప్రమాదమైనా, ఏ అపాయము కూడా రాకుండా యెహోవాయే దేవుడే మనలను కాపాడేటువంటి దేవుడిగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అపాయం అనేది రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కాపాడగలిగినటువంటి దేవుడిగా ఈ ఉదయకాలం మందు వాగ్దానం చేస్తున్నాడు. మనతో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు.